మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న శావల్యాపురం మండలంలోనే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మేము ఎన్టీఆర్ వర్ధంతి చేసుకుంటుంటే మేము దాని గురించి ఎన్టీఆర్ గురించి నాలుగు మాటలు చెప్పుకొని మేము దాని గురించి బహిరంగ సభల్లో మాట్లాడుకుంటుంటే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఒక శావల్యాపురంలోని వైసీపీ నాయకుడు అతను పేరు పెట్టి గుంటూరు సాంబశివరావు, చెరుకూరు వెంకటప్రసాద్ అవి బెదిరిస్తున్నాం ఈ బెదిరిస్తున్నాం అని చెప్పి మాట్లాడటం అది సమంజసం కాదు. ఎవరు పాలనలో వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడుకున్నాం. మన టీడీపీ గవర్నమెంట్లో చేసిన పనుల గురించి చెప్పాడు కాబట్టి ఆ వెంకటేష్ కూడా ఆ అభివృద్ధి పలానా టైంలో మా వీరపనేని యలమందరావు గారు ట్యాంక్ కట్టించి చెరువు కట్టించారని చెప్పడం కూడా జరిగింది. కొన్ని టీడీపీ హయాంలో మొత్తం రోడ్లు వేయడం కూడా, సిమెంట్ రోడ్లు వేయడం కూడా జరిగిందని ఆ విషయాలు చెప్పాడు. కానీ వ్యక్తిగతంగా ఏ విమర్శించడం కానీ అట్లాంటివి ఏం చేయలేదు. పేరు పెట్టి విమర్శించే అవసరం ఎవరికి లేదు ఇక్కడ. గుంటూరు సాంబశివరావు కూడా అట్లా మాట్లాడిన దానికి మేము సమాధానం చెప్తున్నా. గుంటూరు సాంబశివరావు మాట్లాడింది అది కాదు, మా పార్టీని మీరు వైసీపీ వాళ్ళు రెండుగా ఎడగొడతారని కలగంటున్నారేమో కానీ ఆ కలలు జరగవు. ఒకే తాటి మీద నడిపించి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ మాట్లాడే వాళ్ళందరికీ బుద్ధి చెబుతామని మేము ఛాలెంజ్ కాయడం కూడా జరిగింది వాస్తవంగా. అంతేగాని.
ఎలక్ట్రికల్ మీడియాకి హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బత్తుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ టీడీపీ బీసీఎల్ అధికార ప్రతినిధి, ఎక్స్ సర్పంచి, బందిలిపాలెం, శావల్యాపురం మండలం. పద్దెనిమిదో తారీఖు ఈ నెల పద్దెనిమిదో తారీఖు శావల్యాపురం మండలం హెడ్ క్వార్టర్లో అన్న నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా శావల్యాపురం మండలంలో ఉన్నటువంటి పదిహేను గ్రామ పంచాయతీల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ మండల నాయకులు కానీ అందరూ కూడా పాల్గొని అన్న ఎన్టీఆర్కి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా శావల్యాపురంలో మా మండల పార్టీ అధ్యక్షుడు గుంటూరు సాంబశివరావు గారు మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ ముందుకెళ్లి రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో సర్పంచుల నుంచి ఎంపీటీసీలు, జడ్పీటీసీ, ఎంపీపీ అన్ని కూడా మనందరం కలిసికట్టుగా కలిసి పనిచేసి ఎలక్షన్లో టీడీపీ జెండాని ప్రతి గ్రామంలో ప్రతి సెగ్మెంట్లో ఎగరేయాలని చెప్పేసి సూచన చేస్తూ, ఎవరైనా సరే మేము రెండుగా విడిపోయి నానా రకాల గ్రూపులు పెట్టుకున్నాం అని కొంతమంది వ్యక్తులు ప్రభావం చేస్తున్నారు. మీ వద్ద మీ అందరికీ ఇదే విజ్ఞప్తి, ఛాలెంజ్, మీ అందరం గెలిచి ఈ మండలంలో పదిహేను పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలిచి మీకు మరి మా టీడీపీ పార్టీ ఏదైనా బహుమానం ఇస్తామని చెప్పి చూడడం జరిగింది. మరి శావల్యాపురం ఎక్స్ సర్పంచి మరి వైసీపీ పార్టీ వాళ్ళు చాలా సీనియరు, అనుభాగ్యుడు అంటున్నారు. ఐరామూర్తి గారు మాట్లాడుతూ బీసీ చట్టం చేశారు, ఈ చట్టంలో బీసీలకి న్యాయం చేస్తామని చెప్పేసి టీడీపీ నాయకులు, మండల నాయకులు, మరి నియోజకవర్గ నాయకులు ప్రలోభాలు పొందారు. మరి నాకు అన్యాయం జరిగింది, నన్ను బెదిరించారు, నాకు న్యాయం చేయమన్నాడు. ఏంటి అర్థం? నిన్నెవరు బెదిరించారు, నీకేం న్యాయం చేయాలి, నిన్నేమని బెదిరించారు? ఎవరైనా సరే నీ పేరు పెట్టి కానీ లేకపోతే నీ పార్టీ నాయకుల పేర్లు పెట్టి కానీ ఎవరైనా ఉత్తరించారా?